పార్వతి అయితే బయట వాళ్ళన్న మాటలకి ఏడుస్తూ ఉంటుంది. ఇక బయట వాళ్ళైతే అవని దగ్గరికి వెళ్ళి, ఎదురింటి ఆవిడ చాలా స్వార్థపరురాలు. ఎందుకంటే తను సవతి కోడలే అయినా తన పెద్ద కోడల్ని పంపించేసింది. సన తన సొంత కోడళ్ళు ఎంత తప్పు చేసినా వదల ఏమీ అనకుండా ఊరుకుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ మాటలకి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. అవని ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళని పేరెంటానికి పిలవడమే మంచిది కాదు అని చెప్పేసి అంటూ అవనినైతే పేరంటానికి పిలిచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా తెలిసి పార్వతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది బయట వాళ్ళు అన్న మాటలకి. ఇక శ్రేయ, పల్లవి అయితే అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే వస్తూ ఉంటారు. ఇక అవని అయితే ఎందుకు వచ్చారా అని అయితే బయట నుంచి అయితే చూస్తూ ఉంటుంది. అవని, ప్రణతి, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళు వచ్చి అయితే అలా చూస్తూ ఉంటారు బయట నుంచి. ఇక అత్తయ్య మీరే మమ్మల్ని కాపాడాలి, మీరే మమ్మల్ని ఈ సమస్య నుంచి గట్టెక్కించాలి అని అనేసరికి ఏం మాట్లాడుతున్నారమ్మా పార్ అని పార్వతి అంటూ ఉంటుంది. అక్షయ్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏం ఏం జరిగింది అని అయితే అలా షాక్ అవుతూ ఉంటారు. మీ ఇద్దరు కొడుకులు ఫుల్గా తాగేసి వచ్చి మమ్మల్ని కొడుతున్నారు. ఈ సమస్య నుంచి మీరే కాపాడాలి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. పల్లవి కూడా అలా రండి అత్తయ్య, మీరు ఎలాగైనా వాళ్ళిద్దరికి బుద్ధి చెప్దురు రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. వాళ్ళ మీద ఇది లేకపోయినా మా మా బట్టైనా రండి, మమ్మల్ని మా మీద మీకు ప్రేమ లేదా అని చెప్పేసి పల్లవి శ్రీయ అడుగుతూ ఉంటుంది. ఇక పార్వతి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక కమల్ శ్రీక తాగేసి కొడుతున్నారని విషయం తెలిసి అవని అయితే నవ్వుకుంటూ ఉంటుంది. మంచి ప్లానే వేశారు వీళ్ళు అనేది అనుకుంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య మీరు వస్తారా రారా అని చెప్పేసి పల్లవి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది పార్వతిని. ఇక పార్వతి అయితే అలా చూసేసరికి రాజేంద్ర ప్రసాద్ మీ అత్తయ్య రాదు అని గట్టిగా చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. పార్వతి వీళ్ళు బయటికి అలా చూసేసరికి రాజేంద్ర ప్రసాద్ లోపలికి వచ్చి మీ అత్తయ్య రాదు అని చెప్పేసి చాలా గట్టిగా అంటూ లోపలికైతే వస్తూ ఉంటాడు. వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్ మాటలకి.